హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే వికలాంగులైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి వికలాంగులకు షేర్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. అదేంటంటే మన హైదరాబాద్లో నారాయణ సంస్థ వాళ్ళు ఉచితంగా క్యాలిపర్స్, మోకాలు క్యాలిపర్స్ కానీ, లేదా మొత్తానికి కాలు లేకపోతే ప్లాస్టిక్ కాల్స్ కానీ, అదే చేతి మోచేయి క్యాలిపర్స్ కానీ, లేకపోతే మోకాళ్ళు క్యాలిపర్స్ కానీ, అలాంటి కృత్రిమ అవయవాలు మన నారాయణ సంస్థ వాళ్ళు ఉచితంగా క్యాంపు వేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే నారాయణ సంస్థ వాళ్ళు ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ యొక్క క్యాంపింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించిన ప్రత్యేకంగా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు క్యాంపింగ్ చేస్తారనమాట. అలాగే వీరికి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సిన నంబర్ ఏంటంటే 9660936355 అనమాట. మరొకసారి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, 9660936355. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఓకేనా? అడ్రస్ చెప్తున్నా, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. Minerva garden, garden state, Sagar road, Champapet, Hyderabad. ఓకేనా? మరొకసారి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. Minerva garden, garden state, Sagar road, Champapet, హైదరాబాద్లో వీళ్ళు మనకు ఉచితంగా క్యాలిపర్స్ అందజేస్తున్నారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క వికలాంగుడు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్కు, మీ యొక్క బంధువులకు, తోటి వికలాంగులకు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.